హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. మేము బీదర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది కర్ణాటక దగ్గర ఉంది. మేము అసలు సడన్గా అనుకోకుండా వెళ్తున్నాము. మా కజిన్ బ్రదర్స్ వచ్చి తీసుకెళ్లారు. మా మదరు, మా సిస్టర్, సిస్టర్ పిల్లలు, మా సన్తో కలిసి మేము వెళ్తున్నాము. ఆ పక్కకు స్టార్ రూపంలో చర్చ్ ఉందండి. ఇది సంగారెడ్డి ఇవన్నీ దాటినాక ఉంది. బీదర్ నుంచి 4 కిలోమీటర్ల లోపల మంగల్పేట అంట. అది మనకి ఇక్కడ నరసింహస్వామి టెంపుల్. అయితే అసలు చాలా బాగుంది. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసారండి. అసలు బీదర్ వెళ్తున్నానని చెప్తున్నది మా చెల్లి వాళ్ళ పాప. ఇక పక్కకు చెరువు ఉంది, చాలా పెద్దగా ఉంది చెరువు. మసీద్ అయితే ఇంత పొడవు మసీద్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఎంత పొడుగుందంటే అది చూడండి అసలు ఆ గోడ అది చూడండి, అది అసలు ఈ బీదర్లో కోటలు ఉన్నాయి, పెద్ద పెద్ద కోటలు. అసలు ఎంత బాగున్నాయి అసలు అవి. అప్పుడు వారు పరిపాలించినవి అన్నీ అలాగే ఇంకా కొంచెం కొంచెం శిథిలావస్థలో ఉండి కూడా కొన్నేమో చూడటానికి బాగున్నాయి. అయితే మాకు కొద్ది టైం సరిపోక మేము కరెక్ట్ మిట్ట మధ్యాహ్నం వెళ్ళటంతో ఆ ఎండకు అటు వెళ్ళలేకపోయాము, వేరే టెంపుల్స్కి వెళ్ళాలని. ఇక వచ్చేసామండి మళ్ళీ మంగల్పేట్. ఇక్కడ అన్నీ మంచి షాపింగ్లు అవన్నీ చాలా బాగున్నాయి. మంచిగా అక్కడ కార్ పార్కింగ్ అవి చేసేసుకొని మేము ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. అప్పుడే 11:30, 12 గంటలకు గుడి బంద్ అవుతుందన్నమాట. మళ్ళీ తర్వాత రీఓపెన్ 2 తర్వాత. అయితే మేము ఇంకా కరెక్ట్ 11:30 అవుతుంది అప్పటికే. ఇక హాఫ్ అన్ అవర్లో గుడి టెంపుల్ మూసేస్తారని ఇంకా ఫాస్ట్గా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఫాస్ట్గా వెళ్తున్నాం. అసలు ఇంకా పక్కకు షాపింగ్లు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నదానాలు చేస్తున్నారు. మేము అప్పుడు 11:30కి వెళ్తుంటే అప్పుడే అన్నదానాలు స్టార్ట్ అయ్యి భోజనాలు చేసేస్తూనే ఉన్నారు. అంటే గుడి తరఫు వాళ్ళే పెడుతున్నట్టున్నారు ఇదంతా. చాలా బాగా చేస్తున్నారు అనమాట ఇక్కడ. పిల్లలకి ఈ సమ్మర్ హాలిడేస్లలో అయితే చాలా టైంపాస్, అసలు చాలా ఎంజాయ్ చేస్తారు. అట్లా గృహ చూయించినట్టు ఉంటుంది. గృహలో ఈ వాటర్లో మనము 300 అడుగుల వరకు మనం నడవాల్సి ఉంటుంది అనమాట. ఇది మనము భూమి నుంచి 150 అడుగుల లోతుకుంటుందన్నమాట. ఇక్కడ మనకు స్వామివారు సాలగ్రామ రూపంలో మనకి దర్శనమిస్తారనమాట. ఇక్కడ జలాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసిందంట స్వామి కోసం. అయితే ఆయన తపస్సుకు మెచ్చి స్వామి జలంలో అలా మనకు ఈ వీటి సాలగ్రామ రూపంలో మనకి సాలగ్రామ శిల రూపంలో మనకి ఇక్కడ స్వామివారు ఉద్భవించారనమాట ఈ గృహలో.
అసలు ఇంకా మెట్లు చాలా, అక్కడ బట్టలు మనము లోపల తడిసిపోయి వస్తాం కదా, బట్టలు మార్చుకోవడానికి స్థలం. ఇక్కడ చక్కగా భజనలు ఎంత బాగా చేస్తున్నారో, అందరు కూర్చొని కీర్తనలు పాడుతున్నారు, భజనలు చేస్తున్నారు. ఆ పక్క ఈ ఎండల కోసం మొత్తం టెంట్లు వేశారు. ఆ టెంట్ల కింద కూర్చొని బట్టలు మార్చుకునేటోళ్ళు, అక్కడ భోజనాలు చేసేవాళ్ళు దూరం దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా ఈ సమ్మర్ హాలిడేస్లో. ఎప్పుడూ రద్దీగానే ఉంటుందంట ఈ టెంపుల్. ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇప్పుడు ఆ స్వామివారి దర్శనం కలిగిందనమాట మాకు. రాగానే బోర్డు మనకు శివుని బోర్డు ఉన్నది. ఇక్కడ లోపల మనకు ఈ శివాలయం కూడా ఉందన్నమాట. ఒక్కసారి అలా పైకెక్కి ఆ చుట్టూ కొండలు గుట్టలు, వాతావరణం అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. అక్కడ మొత్తం గుట్టనే ఆ పక్కకంతా. ఇక మేము దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది, 10 రూపాయలు మనిషికి. అక్కడ ఇంకా టికెట్ తీసుకొని ఇంకా లైన్లో వెళ్ళిపోవడమే. అయితే అసలు లోపలైతే ఎంతమంది, చాలామంది అసలు బయట ఇంతమంది ఉన్నారో లోపల కూడా. కాకపోతే మనం మధ్యలోకి వెళ్ళినాక అసలు ఎవరు అంత మనకి ఎక్కువ డిస్టర్బెన్స్ ఏం లేదనమాట. చక్కగా హ్యాపీగా వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అలా టికెట్ తీసేసుకున్నాము. ఇక లోపలికి ఎంట్రీ అయిపోతున్నాం అనమాట. మనకు మొదట్లోనే మనకు స్వామివారు వినాయకుడి దర్శనం చేసుకొని మనం లోపలికి వెళ్ళిపోవడమే. మనకి ద్వారపాలకులు ఉన్నారు. ఆ ద్వారపాలకులను కూడా దర్శనం చేసుకొని ఎదురుగానే మనకు లక్ష్మీనరసింహస్వామి ఉన్నారు. ఆయన స్వామివారిని దర్శనం చేసుకొని ఆ పక్కకు కూడా లోపల శాలగ్రామ రూపంలో స్వామివారు ఎలా ఉన్నారో ఆ ఫోటో ఉంది ఒకటి పెద్దది, అది కూడా చూడండి. మేము ముందు ఇన్ఫర్మేషన్ అంతా నేను చూసుకోకుండా వెళ్ళినందుకు కొన్ని మిస్ అయ్యాను అన్నమాట. తర్వాత కొన్ని నేను వచ్చాక ఇన్ఫర్మేషన్ కోసం కొన్ని తెలుసుకున్నప్పుడు అరే అవి చూడలేకపోయామే అనిపించింది. నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా మళ్ళా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు ఇంకా అవన్నీ తప్పకుండా చూస్తామన్నమాట. అంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకోవడానికి, ఇంకా ఇక్కడ మనకు తెలియని విషయాలన్నీ తెలుసుకోవడానికి కొంచెం వీటి గురించి మనము ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఆ టెంపుల్కి సంబంధించిన వీడియోలు కొన్ని చూస్తే దానికి సంబంధించినవి అన్నీ మనకు అర్థమవుతుంది. అక్కడ ఏమేమి చూడాలో కూడా తెలుస్తుంది కదా. మేము ప్రతిదానికి కొంచెం ముందే ఐడియా ఉంటుంది, కానీ ఇది సడన్గా మేము బీదర్ సడన్గా అనుకునేసరికి ఇన్ఫర్మేషన్ నాకేం ఈ టెంపుల్ గురించి తెలియదు. వాటర్లో నడవాలి అన్నది మాత్రమే నాకు తెలుసు అనమాట. ఇక్కడ సైడ్కి ఒక ఫోటో ఉంది, అది మీరు ఈసారి వెళ్ళినప్పుడు ఆ సైడ్కి ఉన్న ఫోటో తప్పకుండా చూడండి. అక్కడ ఫొటోస్ ఉన్నాయి ఇవన్నీ.
లోపలికి మనకు వెళ్ళగానే స్టార్టింగ్లోనే మనకు నరసింహస్వామి దర్శనం, ప్రహ్లాదుడితో కూడిన లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకొని ఇక మనము దిగడమే. ఆ మెట్లు కొంచెం లోతు ఉంటాయి స్టార్టింగ్. మనకు వాళ్ళు అక్కడ వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేతులు పట్టుకొని దించుతారు. మనము ఇలా అలా గ్రూప్ అందరం కలిసి వెళ్ళినప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఒకరి తర్వాత ఒకరు చక్కగా అందరం గ్రూప్తో సహా అందరు నిదానంగా లోపలికి వెళ్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తప్పకుండా 2 జతలు బట్టలు తెచ్చుకోవాలి. ఇక్కడ నానిపోతాయి కదా, మనం మార్చుకోవడానికి తప్పకుండా బట్టలు అయితే తెచ్చుకోవాలి. ఇంకా అసలు మగవాళ్ళు మంచి చక్కగా బనీను పంచుకొని లోపలికి వెళ్ళిపోతే ఇంకా చాలా హ్యాపీ ఇంకా వాళ్ళకైతే. ఇక దర్శనం చేసుకునే వచ్చే వాళ్ళు వస్తున్నారు, అన్నీ అదే రూట్, లోపలికి వెళ్ళే వాళ్ళు అదే, వచ్చే వాళ్ళు అదే కనుక కొంచెం ఈ దీపము కొన్ని వందల సంవత్సరాల నుంచి వెలుగుతూనే ఉందంట. అయితే ఈ గుడి 400 సంవత్సరాల క్రితమే ఉందంట, 100 సంవత్సరాల చరిత్ర ఉందంట అసలు ఈ గుడికి. అసలు అలా ఆ దర్శనం చేసుకొని ఇక మేము లోపలికి దిగుతున్నాం అన్నమాట. ఇక్కడ ప్రభువులు కళ్యాణి చాళుక్యులు పాలించారంట, శాతవాహనులు పాలించారంట, మహమ్మదీయ సుల్తానులు పాలించారంట. అందుకే ఇక్కడ గల్లీ గల్లీకి మన కోటలే ఉన్నాయి, పెద్ద పెద్ద కోటలు. అది నెక్స్ట్ వీడియో వస్తుంది, అది మీరు కూడా తప్పకుండా చూడండి. అసలు కోటలు అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద కోటలు. కాకపోతే టైం లేక మేము అక్కడ దిగలేదు, చూడలేదు. దూరం నుంచి మాత్రం అవన్నీ మీకు ఆ క్లిప్పింగ్స్ అన్నీ అవన్నీ అక్కడ అన్నీ చూపిస్తాను అనమాట. ఆ లోతు ఉంది ఇక్కడ స్టార్టింగ్, అక్కడ మనకి ఇక్కడ సెక్యూరిటీ ఇతను ఉన్నాడు కదా, అలా పట్టుకొని దించుతాడనమాట. తర్వాత మామూలుగానే మనం నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. మరీ చిన్న పిల్లలు అంటే ఒక 6 సంవత్సరాల లోపల పిల్లలకైతే కొంచెం ఎత్తుకొని నడిపించాల్సి వస్తుంది. 6 సంవత్సరాల పైబడ్డ 7 సంవత్సరాల పిల్లలైతే మామూలుగా మంచిగా చేపట్టుకొని మనతో పాటు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. చిన్న పిల్లలైతే అలా మగవాళ్ళు అలా పైన కూర్చోబెట్టేసుకొని తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇలా కొంచెము పిల్లలైతే ఇలా ఎత్తుకొని నడవాల్సి వస్తుంది అనమాట. కానీ పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారనమాట. అసలు ఏమన్నా అసలు చుట్టూ ఆ గోడలు, అసలు అది ఆ గృహ అయితే అన్ని హోల్స్ ఇట్లా ఉన్నాయి. అసలు చాలా బాగుంది, అసలు ఎంత బాగుంది ఆ గృహ. పిల్లలకి మనకు అలా గృహలలో వెళ్తున్నట్టు ఆ ఫీలింగ్ ఒకటి. ఆ వాటర్లో 300 అడుగులు అంటే చాలా ఎంజాయ్ చేసేవారనమాట. వాటర్లో చక్కగా ఒక 20 నిమిషాలు వాటర్లో మునుగుతూ తేలుతూ ఎంజాయ్లే ఎంజాయ్లు అనమాట. చాలా బాగా చేశారు. పాపం అతనైతే ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నడుస్తూ ఉన్నాడనమాట. పాపం ఈమె ఒక చిన్న బాబుని పట్టుకొని నడుస్తూ ఉంది. అలా నడుస్తున్నప్పుడే మనం ఆ వాటర్లోనే మునకలు వేస్తాం అనమాట. అది మొత్తం మునిగి ఒక 5 మునుగుళ్ళు మునిగి వెళ్ళి అలా దర్శనం చేసుకొని వస్తున్నారు అనమాట. అలా పిల్లల్ని కూడా అలా అలా ఆ వాటర్లో కొంచెం అలా తడుపుతున్నారు. చక్కగా అలా మనం మంచిగా స్నానం చేసి మళ్ళా స్నానం చేసేసి మళ్ళీ స్వామివారి దగ్గరికి అలా వెళ్తామన్నమాట. వీడియో బాగా లెంత్ ఎక్కువ అవుతుందని నేను కొద్దిగా స్పీడ్ పెట్టాను. చాలామంది ఉన్నారు, అలా నడుస్తూ నడుస్తూ ఉన్నాం అన్నమాట.
కొంచెం అన్ని లైట్ల ఫెసిలిటీ అంతా ఉంది. ఒక్కొక్క దగ్గర కొంచెం లైట్ లేనప్పుడు కొద్ది చీకటి ఉంది. అలాగా చూడండి చక్కగా వాటర్లో మునుగుతూ తేలుతూ అలా వెళ్తున్నారనమాట. అలా 300 అడుగులు కొంచెం అంటే మనకు ఒక 20 నిమిషాలు అలా పడుతుంది లోపలికి వెళ్ళడానికి. జనాలు ఎక్కువ ఉంటే కొంచెం అక్కడ ఆపేస్తే కొంచెం మేము కాసేపు నిలబడాల్సి వచ్చిందనమాట. ఆ నిలబడ్డప్పుడు పిల్లలు ఊరుకుంటారా? మునుగుడు తేలుడు దాంట్లో అసలు మీకు అందరికీ వీడియో తీయాలన్న ఉత్సాహంతో ఆ ఫోన్ నేను తీసుకొచ్చాను. అసలు ఇంకా ఫోన్ మీద వాటర్ పడడం, అసలు ఫోన్ చాలా గట్టిది, అంత వాటర్ తడిసి కూడా ఏం కాలేదు ఆ ఫోన్కి. మన దగ్గర ఉన్న ఫోన్లు, ఆ పర్సులు అన్నీ ఆ వాటర్లో తడిసిపోతున్నాయి అన్నమాట. అలా మన గొంతు వరకు వాటర్ వచ్చేస్తుంటాయి కదా, మనం రెండు చేతులు పైకి ఎత్తేస్తే సైడ్ పట్టుకోవడానికి కొంచెం ఇది. అందుకే ఇలా అందరం గ్రూప్ లాగా వచ్చామనుకోండి, అలా వాళ్ళ సపోర్ట్తో మనం నడుస్తూ ముందరికి వెళ్ళిపోతూ ఉండొచ్చు అనమాట. పిల్లలు మాత్రం ఒకటే అక్కడ ఇంకా లైన్ మొత్తం చాలా ముందర చాలా ఎక్కువ ఉండేసరికి ఇక్కడ ఆగిపోయాము. ఇక్కడ ఒక హ్యాపీగా వాటర్లో ఒకటే ఆడుకోవడం అనమాట. చాలా చాలా ఎంజాయ్ చేశారనమాట పిల్లలైతే, చాలా ఎంజాయ్ చేశారు. ఇక అక్కడ ఇక వెనుక చూడండి ఎంతమంది లైన్ ఉన్నారు. ఇంకా ఇక మనము ఇక పైకి వచ్చేసామన్నమాట. ఇక్కడ మళ్ళీ మెట్లు ఉన్నాయి, ఇక్కడ ఎక్కాలన్నమాట పైకి. ఇక్కడ మనం మళ్ళా మనకు అయితే ఎదురుగా డైరెక్ట్గా ఎదురుగానే నరసింహస్వామి మనకు కాకుండా పక్కకు టర్న్ తిరిగి రావాలన్నమాట. పక్కకు టర్న్ తిరిగితే అక్కడ మనకు మళ్ళా వినాయకుడు స్వామి, వినాయకుడిగా మనం దర్శనం చేసుకొని వినాయకుడిని మళ్ళీ ఆపోజిట్గా మళ్ళీ శివయ్య ఉన్నారు మహేశ్వరుడు, ఆ స్వామివారిని దర్శనం చేసుకొని ఎదురుగా మనకు నరసింహస్వామి ఉన్నారనమాట. అలా ముగ్గురిని దర్శనం చేసుకొని మనకు శివకేశవులకు భేదం లేదనమాట. ఇక్కడ చక్కగా అంత దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. రిటర్న్ అయ్యి మళ్ళీ ఆ వాటర్లో మళ్ళీ ఉల్టా అంతా నడుచుకుంటూ వచ్చి హ్యాపీగా మళ్ళీ బయటికి వచ్చి ఇంకా బట్టలు చేంజ్ చేసేసుకొని అక్కడనే భోజనాలు కూడా చేసేసుకొని ఆ ప్రసాదాలన్నీ తీసుకొని చక్కగా హ్యాపీగా మళ్ళీ నెక్స్ట్ యాత్రకు బయలుదేరనమాట. Thank you watching. Please like, share, subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ అందరికీ కూడా ఆ బీదర్ లక్ష్మీ జల నరసింహస్వామి దర్శనం కలగాలని, ఈ సెలవులలో మీరు కూడా తప్పకుండా ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళాలని, దర్శనం చేసుకోవాలని. పిల్లలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంది గుడి అయితే. మొదటిసారి మేము చూడటం, మళ్ళీ మళ్ళీ మేము మళ్ళీ ఎప్పుడు వెళ్తామా అన్నంత ఆశగా ఉందన్నమాట. అలా మీ అందరికి కూడా ఆ స్వామివారి దర్శనం కలగాలని ఆశిస్తూ thank you watching. ఇలాగ నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందరికి వస్తుంటాయి. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ ఇంకా బాగా గ్రోత్ అవుతుందని ఆశిస్తూ thank you watching.
ఏరిలు వెహికల్ కార్డ్ పోయినట్టు. బట్టలు ముందు బట్టలు మార్చుకుందాం. ముందు బట్టలు మార్చుకొని.
ఏ మమ్మీ మమ్మీ.